james bond ఈ క్యారెక్టర్కి కేవలం హాలీవుడ్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. క్యూట్గా ఉంటాడు, సూటిగా చూస్తాడు, ప్రమాదాన్ని వెంటనే పసిగట్టి రియాక్ట్ అవుతాడు. అతను చేసే ఫైట్స్ ప్రేక్షకుల్ని ఫిదా చేస్తాయి. అంతేనా? విలాసవంతమైన జీవితం, అందమైన అమ్మాయిలతో రొమాన్స్, మైమరిపించే ఆపరేషన్లు జేమ్స్ బాండ్కి ప్రపంచవ్యాప్తంగా క్రేజ్ని తెచ్చిపెట్టాయి. ఇవాల్టి స్టోరీలో అసలు జేమ్స్ బాండ్ ఎవరు, ఎలా వచ్చాడు, ఈ క్యారెక్టర్ స్పెషాలిటీ ఏంటి లాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తెలుసుకుందాం. James Bond British secret agent. Bond పేరుతో గత 50 ఏళ్లుగా సినిమాలు వస్తూనే ఉన్నాయి. దాదాపుగా 24 సినిమాలు ఇప్పటివరకు వచ్చాయి. త్వరలో 25వ మూవీగా No Time to Die release కానుంది. ఈ మూవీలో డేనియల్ క్రెయిగ్ బాండ్గా కనిపించనున్నారు. ఇంతకీ ఈ క్యారెక్టర్ని సృష్టించింది ఎవరో తెలుసా? ఇయాన్ ఫ్లెమింగ్ అనే రచయిత. ఫ్లెమింగ్ బ్రిటన్ దేశానికి చెందిన రైటర్. ఆయన సెకండ్ వరల్డ్ వార్ టైంలో బ్రిటన్ తరపున పనిచేశారు. ఆ సమయంలో ఆయన కొంతమంది సీక్రెట్ ఏజెంట్స్తో కలిసి పనిచేశారు. అలా వారిని, వారి పనితనాన్ని చూసి ఇన్స్పైర్ అయిపోయి ఓ నవల రాయాలని డిసైడ్ అయిపోయారు. తర్వాతి కాలంలో ఫ్లెమింగ్ రిటైర్ అయిపోయి జమైకాలో సెటిల్ అయిపోయారు. 1982లో తన ఆలోచనలను పుస్తక రూపంలోకి తీసుకొచ్చారు. అలా రాసిన మొదటి నోవల్ పేరే కాసినో రాయల్. తను ఆర్మీలో పనిచేసిన సమయంలో చూసిన సంఘటనలు, సీక్రెట్ ఏజెంట్స్ వర్కింగ్ స్టైల్ని కొన్ని ఊహాజనిత పాత్రలకు ఆపాదించి ట్విస్టుల మీద ట్విస్టులు సృష్టించి నవలను రూపొందించారు. తన నవలలోని హీరో పేరు ఈజీగా ఉండేలా, గుర్తుండిపోయేలా పేరు పెట్టాలని డిసైడ్ అయి తెగ ఆలోచించారు. చివరకు బర్డ్స్ ఆఫ్ వెస్టిండీస్ అనే పక్షుల గురించి పుస్తకం రాసిన రచయిత జేమ్స్ బాండ్ పేరును ఫైనల్ చేశారని అంటారు. అలాగే మిగిలిన క్యారెక్టర్లకు కూడా తన చుట్టూ ఉండే వారి పేర్లనే వాడుకున్నారట. అయితే బ్రిటన్ తరపున సీక్రెట్ ఏజెంట్గా పనిచేసిన జేమ్స్ ఆల్బర్ట్ బాండ్ జీవితం ఆధారంగానే ఈ నవల రూపొందిందని చాలామంది భావిస్తూ ఉంటారు. నవల పూర్తయిన తర్వాత తన ప్రేయసి చెట్టెరిస్కు చూపించారు. మొత్తం నవలను చదివిన ఆమె అసలు అచ్చు వేయించొద్దని సలహా ఇచ్చారు. అయితే జేమ్స్ బాండ్ని ప్రపంచానికి పరిచయం చేయాలని అప్పటికే డిసైడ్ అయిన ఇయాన్ ఫ్లెమింగ్ నవల ప్రింట్ చేయించి గ్రాండ్ రిలీజ్ చేశారు. ఇంకేముంది, అప్పటివరకు మార్కెట్లో రాని సరికొత్త సబ్జెక్టుతో వచ్చిన నవల కావడంతో హాట్ కేక్స్ లాగా అమ్ముడుపోయింది.
బెస్ట్ సెల్లర్గా నిలిచి రికార్డు సృష్టించింది. ఇక అప్పటి నుంచి జేమ్స్ బాండ్ పేరుతో 12 బుక్స్ రిలీజ్ అయ్యాయి. ప్రతి బుక్ బెస్ట్ సెల్లర్గానే నిలిచిపోయింది. దాంతోపాటు బాండ్కి ప్రపంచవ్యాప్తంగా ఫుల్ క్రేజ్ వచ్చేసింది. ఎంతలా అంటే 1964లో ఫ్లెమింగ్ చనిపోయిన తర్వాత కూడా 2 బుక్స్ రిలీజ్ అయ్యాయి. అమెరికా ప్రెసిడెంట్గా ఎన్నికైన జాన్ ఎఫ్ కెన్నడీ లాంటి వారు కూడా బాండ్ నవలను అమితంగా ఇష్టపడతారని తెలియడంతో జేమ్స్ బాండ్ క్రేజ్ కాస్తా పీక్ స్టేజ్కి చేరిపోయింది. దాంతో రేడియోల్లోనూ టీవీల్లోనూ సీక్రెట్ ఏజెంట్ క్యారెక్టర్లు సందడి చేయడం మొదలుపెట్టాయి. మరి ఇంత పాపులారిటీ వచ్చిన తర్వాత హాలీవుడ్ నిర్మాతలు ఊరుకుంటారా? జేమ్స్ బాండ్ సినిమా తీయాలని ఫిక్స్ అయిపోయారు. 1958లో రాసిన నవల ఆధారంగా ఫస్ట్ బాండ్ మూవీగా డాక్టర్ నో సినిమా రెడీ అయిపోయింది. 1963లో రిలీజ్ అయి ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. ఈ మూవీలో మొదటి జేమ్స్ బాండ్గా సీన్ కానరీ తన నటనతో ప్రేక్షకుల్ని ఫిదా చేశారు. ఇక అక్కడి నుంచి బాండ్ సినిమాలు వరుసగా వస్తూనే ఉన్నాయి. రచయిత ఇయాన్ ఫ్లెమింగ్ జేమ్స్ బాండ్ క్యారెక్టర్కి కొన్ని అలవాట్లు ఆపాదించారు. ఆయనకు సిగరెట్లు అంటే మోజు. అదే అలవాటును బాండ్ పాత్రకు ఆకర్షణగా తీర్చిదిద్దారు. బాండ్ మోర్లండ్ సిగరెట్లనే తాగుతాడు. ఎందుకంటే ఫ్లెమింగ్ ఆ సిగరెట్లనే ఇష్టపడేవారట. పాత్రను మరింత తీర్చిదిద్దడానికి మరిన్ని అలవాట్లను కూడా ఆపాదించారట. అమ్మాయిలతో రొమాన్స్ చేయడం అందులో ముఖ్యమైనది. బాండ్ అంటేనే అమ్మాయిల చుట్టూ తిరుగుతూ ఉంటాడు. సిగరెట్ల మీద సిగరెట్లు కాల్చి పారేస్తాడు. ఇక బాండ్ ఉపయోగించే గాడ్జెట్స్ అయితే సరే సరి. అలాంటి గాడ్జెట్స్ మన దగ్గర కూడా ఉంటే బాగుండు అని సినిమా చూసే ప్రేక్షకులు ఫీల్ అవుతూ ఉంటారు. ఈ బాండ్ మూవీస్లో మరో యాంగిల్ కూడా ఉంది. హింస విపరీతంగా ఉంటుంది. దీంతో అటు క్రేజ్తో పాటు ఇటు క్రిటిక్స్ నుంచి విమర్శలు కూడా మూటగట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇదండి జేమ్స్ బాండ్కి సంబంధించిన సమాచారం.